హలో హాయ్ అండి అందరికీ, thank you so much. చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు. ఇంకా అట్లాగే 1K subscribe కావాలని మీకు మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా వీడియోకి వస్తే మన బండ తలకాయ గాడు వీడియో పెట్టేశాడు. ఏం పెట్టాడు? తమ్నేల్ ఏం పెట్టాడు? పెళ్ళాన్ని పడుకోబెట్టేశాడు. దూదులు పెట్టేసి చచ్చిపోయిన శవంలాగా పెళ్ళాన్ని పడుకోబెట్టేశాడు. నెక్స్ట్ తమ్నేల్ పెట్టేశాడు కదా మంచిగా, మా నల్లదానికి అదే దాని పరిస్థితి బాగాలేదు, లతమ్మ పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్లో ఉంది, చచ్చిపోయేలా ఉంది, రేపే మాప చచ్చిపోతుంది, ఇంటికి తీసుకొస్తుంది అన్నట్టు పెట్టాడు తమ్నేల్. ఓకేనా? 1 మినిట్ ముందు ఏం పెడుతున్నాడు అని పెడతాడు కదా మ్యూజిక్, టే డే మ్యూజిక్ వచ్చేసింది, అయిపోయింది. తర్వాత వీడు చెప్పే సోదేంటి, వాళ్ళ అన్న లేడంట, వాళ్ళ అన్న వీడియోలు చూస్తాడమని ఆడికి అనిపిస్తుందంట, వాళ్ళ అన్న వచ్చేస్తాడంట, లతమ్మకి ఇలా జరుగుతుందని ఎవరు అనుకోలేదంట, వాడి చేతిలో వాడే చేశారంట, వాడికి పిచ్చి ఉందంట, మెంటలు ఉందంట, క్రాక్ ఉందంట, వాడికి బుద్ధి లేదంట, వచ్చిన వాళ్ళందరూ తిడుతున్నారంట, వాళ్ళ చుట్టాలందరూ తిట్టేస్తున్నారంట నీ వల్ల ఇట్లా అయిందని, డాక్టర్లు కూడా తిట్టేస్తున్నారంట. ఒక పిల్లోడు ఇక్కడ ఉన్నాడంట, ఒక పిల్ల అక్కడ ఉన్నదంట, ఈడేమో వంటగదిలో అంట, చాయ్ తాగుదాం అనుకుంటున్నాడంట, కాఫీ తాగుతా కూడా నాకు మనసు రావట్లేదంట, షింకు నిండుగా అంట్లు అలాగే ఉన్నాయంట, నాకు ఏం దిక్కు చావట్లేదు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని అంటున్నాడు. ఇది వీడియోలో ఉన్న స్టోరీ. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒరే బోకు నా కొడక, చెత్త నా కొడక, లంజ నా కొడక, నేను చెప్పేది వినరా ఫస్ట్. ఒరే నీకు నిజంగా ఈ వీడియో చేరితే కనుక నేను నీకు మొహమే ఆడపెట్టుకుంటావు కానీ ఆడపెట్టుకో, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ పాయింట్, నీ పెళ్ళానికి మొన్న 3 జంపేసేసి అన్నావు, అన్న నెక్స్ట్ డేనే ప్రెగ్నెన్సీ పోయింది అన్నట్టు ఇంటి ఇచ్చినట్టు ఇవ్వనట్టు ఉన్నట్టు లేనట్టు ఇచ్చి పడదిప్పినావు, వ్యూస్ బాగానే వచ్చేసినాయి, మంచిగా సంపాదించేసినావు. ఈ రోజు పెట్టిన వీడియోలోనేమో లతమ్మ పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్లో ఉందని అన్నావు. ఓకే ఉన్నది, ఒకవేళ నిజంగా ప్రెగ్నెంట్ అనుకుందాం, అది ప్రెగ్నెంట్ కాదు, బొక్క కాదు, ఏం కాదు, సరే ప్రెగ్నెంట్ అనుకుందాం. ఎవడైనా ఈ రోజులో చిన్న విషయం కూడా వీడియోలు తీసుకుంటున్నారు, ప్రతి ఒక్కడికి ఫోన్ ఉంటుంది. ఇంట్లో మనం చికెన్ వండుకుంటేనే అబ్బాయి ఎంత బాగా వచ్చిందని చెప్పి చికెన్ కూర కూడా వేడుచుకుని తింటున్నాం, అది కూడా వీడియో తీసుకుని పెట్టుకుంటున్నాం, అందరికి పంపిస్తున్నాం, యూట్యూబ్లో అంటే చూడు మన ఫ్రెండ్స్ అందరికి పంపించుకుంటాం. ఓకే, ఇప్పుడు నీ అన్నకు అంత పిచ్చెక్కిపోతే ఏనాడు హాస్పిటల్ వీడియో పెట్టలేదు, హైదరాబాద్లో వీడియో పెట్టలేదు, ఇప్పుడు ఎక్కడో కోటకాడికి వెళ్ళాడంటే అక్కడ వీడియో పెట్టలేదు, రిపోర్ట్లు చూపించలే, మీ అన్న రికార్డింగ్ కాల్స్ వినిపించలే, ఏం వినిపించలే. ఓకేనా, అయిపోయింది. ఆడింటికాడ గొంతులు అవన్నీ వేస్తానంటే వీడంటే భరిస్తున్నాడంట, కానీ హాస్పిటల్ వీడియోలు అయితే పెట్టరంట, ఇంట్లోనే వీడియోలు పెడతాడు. ఎందుకంటే అవి దొంగ వీడియోలు కాబట్టి, లంచ్ వీడియోలు వీడు కాబట్టి, బోగు వీడియోలు కాబట్టి, అది రియల్ కాదు కాబట్టి వీడు ఇంట్లోనే వీడియోలు చేస్తాడు. బయట చేయనీకి అవి రియల్గా జరగట్లేదు. అంటే రియల్గా అంటే నిజంగా హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ వీడియో పెడతాడు, నిజంగా రిపోర్ట్లు ఉంటే నిజంగా పెడతాడు. కాదు వాడికి నిజంగా పిచ్చి ఉంటే ఇటు నిజంగా ఏడుతాడు, ఇట్లా జెండు బొమ్మలు పూసుకోరు ఇద్దరు మొగుడి పిల్లలు, అయిపోయింది. వాడికి పిచ్చి లేదు, ఏం లేదు. 3 రోజుల తర్వాత ఇప్పుడు ఆయన రివీల్ చేస్తాడు 2-3 రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడు పిల్లని పక్కన పెట్టాడు కదా, ఇప్పుడు అన్న ఈడు కలిపి వీడియోలు చేస్తారనమాట, పిల్లలు అన్న ఏలు. దాన్ని ఇంకో 10 రోజులు నెల రోజులు పక్కన పడేస్తాడు దాన్ని, అయిపోయింది. ఇప్పుడు నీ పిల్లానికి వద్దాం.
తమ్నేలు పెడుతున్నావు కదా, హాస్పిటల్లో ఉంది, అబర్షన్ అయింది అన్నట్టు చెప్తున్నావు కదా, అవి అవనట్టు ఇంకా అదేలే, ఇంకా ఇంకా రివిజులు చేయలేదు. ఇంకా అనే మాటలు బట్టి దానికి అబర్షన్ అయిపోయింది, ముగ్గురు జాంబీస్ టపక్కమన్నారు, లేరు అన్నట్టు వీడు 10 రోజులు వీడియోలు తీస్తాడు అనమాట. ఓకే పోరే, ఓకే ఉందా, ఉంది. మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నువ్వే కదా మొగుడు, దానికి వేరేవాడు ఎవడు కాదు కదా, నువ్వు మొగుడివే కదా. మరి నువ్వు సాక్షి అది సంతకాలు పెట్టాలి కదా హాస్పిటల్. ఇప్పుడు ఇలాగ అబర్షన్ అయిందంటే వాళ్ళు సైన్ పెట్టమంటారు, ప్రతిదానికి సైన్ పెట్టమంటారు. మరి సైన్ పెట్టేటప్పుడు వీడియో తీసుకోవచ్చు కదా, పోనీ డాక్టర్ మాట్లాడుతున్నప్పుడు వీడియో తీసుకోవచ్చు కదా, పోనీ రిపోర్ట్లు వీడియో తీయొచ్చు కదా, నీ వీడియోనే కదా. మరి నువ్వు అంటావు కదా నా వ్లాగు నా వీడియో నాది అంటావు కదా, మరి నీ పెళ్ళమే, నీ పెళ్ళం రిపోర్ట్సే, నీ పెళ్ళం వెళ్ళిన హాస్పిటలే, మరి నీ పెళ్ళము చేసిన మెడిసిన్సే, ఇవన్నీ నీ పెళ్ళమయ్యి నీ అన్నీయే కదా, మరి అవి పెట్టొచ్చు కదా, పెట్టవు, అవి అబద్ధం కాబట్టి. ఇప్పుడు నీ పిల్లం నిజంగా కడుపుతో ఉందనుకుందాం, 3 మంత్స్కి ఎంత ఉంటుంది, 6 మంత్స్కి ఎంత ఉంటుంది, ఎంత ఉంటుంది, 3 జాంబీస్ అయితే అసలు దానికి కడిపేయలేదు అన్నారు. నువ్వు ఎలాగోలాగా అబర్షన్ అని చెప్పి ఇప్పుడు బయట పెట్టేశావు. ఒకవేళ అబర్షన్ అయితే డాక్టర్ లేడు, ఇంటికి వచ్చిన వాళ్ళు నిన్ను అందరు తిడుతున్నారని చెప్పావు కదా, అందరు ఎలాగ అంటున్నారు అలాగ అంటున్నారు, కానీ వాళ్ళకి టైం ఉండదు కదా, వెళ్ళిపోవాలి కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి కదా. అబ్బా బాబా ఏమన్నా చెప్తున్నావు నాయన నువ్వు, ఎంత బాగా ఆలోచించేస్తున్నాడో చుట్టాల గురించి. ఆడు వస్తున్నారంట, వాళ్ళు ఏదో ఒక మాట అంటున్నారంట, మళ్ళీ వాళ్ళు ఉండనీకు ఉండదు కదండి, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదండి, అందుకే వెళ్ళిపోతున్నారండి. అసలు ఎవరు రావట్లేదు కదండి మీ ఇంటికి, మీ ఇంటికి కాకు కూడా రాదండి మీ ఇంటికి, అంత దరిద్ర పిల్లండి మీది. మీ ఇంటికి ఒక కాకి ఒక పురుగు కూడా రాదు మీ ఇంటికి, ఎందుకంటే అంత చెత్త ఫ్యామిలీ అంటే మీదే. నీవు అని నల్లమొహం ఆ ముదిరి బెండకాయ గడి పిల్లలు నువ్వేమో ఈడంటే ఒక దాని ఒకరిని పెట్టుకున్నాడంటే ఇంకొకళ్ళు హాస్పిటల్లో ఉన్నారంట. అబ్బాబ్బా ఏమన్నా సో చెప్తున్నారా బాబోయ్, అసలు వినేవాళ్ళు ఎలా వింటున్నారా, అసలు ఆ వ్యూస్ ఎలా వస్తున్నాయి, ఆ లైక్లు ఎలా వస్తున్నాయి, అసలు ఏం నాకేం అర్థమే కావట్లేదు. అసలు ఇంత చెత్త వీడియోలు అసలు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు నాకైతే 100% అర్థం కావట్లేదు. ఇంకా మనం కూడా రేపటి నుంచి కెమెరా మీదకి వచ్చేసి నాకు ఎలాగైందండి నాకు అలాగైందండి అని చెప్పి ఏడ్చేవాలి. ఇప్పుడు మ్యాటర్కి వస్తే నిన్న చేసిన వీడియోలో లేకపోతే పక్కనే ఉంది గాజుల సౌండ్ అన్నీ వినిపిస్తున్నాయి, ఓకేనా అయిపోయింది. ఈ రోజు వీడియోలు కూడా అది ఇంట్లోనే ఉంది, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు, ముద్ర బెండకాయ కూడా ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు ముగ్గురు దిక్కునుంటే నువ్వు కిచెన్లోకి వచ్చి వీడియోలు చేసుకుంటున్నావు అక్క, అర్థమైందా? ఎవడైనా ఎవరు లేనప్పుడు ఇప్పుడు నేనున్నాను బెడ్రూమ్లో వీడియోలు చేసుకుంటున్నాను, ఎందుకంటే ఎవరు లేరు కాబట్టి. ఎవరన్నా ఉంటే మనం చూడు దొంగసాటుగా వీడియోలు చేస్తా, లేకపోతే బయటికి వెళ్ళిపోవాలా, లేకపోతే వాళ్ళందరూ బయటికి గంటలు ఎక్కడ దగ్గర వీడియో చేద్దాం అనుకుంటాడు. వీడు కిచెన్లోకి వెళ్ళి వీడియోలు చేస్తాడు, ఎందుకంటే ఆ ముద్ర బెండకాయ కాడు ఆ నల్ల మొహంది పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు, సౌండ్ వినిపిస్తుంది కాబట్టి కిచెన్లో చేస్తున్నాడు. వీడికంటే షింక్ నిండా అంట్లు ఉన్నాయంట, కాఫీ తాగాలనిపించట్లేదంట, ఏం తాగచ్చనిపించట్లేదంట, అసలు నాకు ఏం చేయాలో దిక్కు అసలు చచ్చిపోరు చచ్చిపోయేదవా జెండు బాలు అసలు కళ్ళంటే ఒక సుక్క వస్తుందా? ఇప్పుడు పిల్లం మరి అబర్షన్ అయితే ముగ్గురు పిల్లలు అబర్షన్ అంటున్నావు కదా, ఏ తండ్రి అయినా పెయిన్ భరిస్తాడా? ఏ పిల్లమన్నా అలా ఉంటే ఎవరు చూసేవాళ్ళు లేరని ఆ బాధకే ఏడుస్తారు. అసలు అక్కడ ఏమీ కాలే, అక్కడ అబర్షన్ కాలేదు, చెప్పలేక నోరు పడిపోతుందండి నాకు. అక్కడ ఏం కాలేదు, ఎన్నిసార్లు అని చెప్పాలి మనం? అక్కడ ఏం కాలేదు ఏం కాలేదు అని అది అందరికీ తెలుసు. కానీ వీడు ఎందుకు ఇలా వీడియోలు చేస్తున్నాడు అయినట్టు? దానికి డెలివరీ అంటే దానికి ప్రెగ్నెంట్ లేదు, దానికి అబర్షన్ కాలేదు, అసలు దానికి పిల్లలే లేరు, ఇద్దరు పిల్లలు తప్ప. వీడు అబార్షన్ అయింది హాస్పిటల్లో ఉందని చెప్పి క్రియేట్ చేస్తున్నారు. వాడి వీడియోలు ఎవరు చూడొద్దు, వాడికి ఎవరు సపోర్ట్ చేయొద్దు, వాడికి ఎవరు సబ్స్క్రైబ్ చేయొద్దు, సబ్స్క్రైబ్ వాడు మొత్తం దిగిపోవాలి. లత ఏంటి ఈ ఛానల్ ఉంది కదా లచ్చక్క, దాంట్లో కొంచెం సబ్స్క్రైబర్ తగ్గారు. ఈ మా ఊరు వంటలో పెట్టాడు ఇప్పుడు, దీంట్లో కూడా సబ్స్క్రైబర్స్ తగ్గాలి, వ్యూస్ తగ్గాలి. వాడు మొత్తం వీడియోలన్నీ వ్యూస్ తగ్గిపోవాలి, అసలు ఎవరు చూడొద్దు వాడి వీడియోలు. వాడు పెట్టే తమ్నేల్కి, వాడు పెట్టే 1 మినిట్ ఏడుపు సేమ్ అది ఉంటుంది కదా మ్యూజిక్, దానికి లోన దానికి ఏ సంబంధం ఉండదు. అసలు వాళ్ళ ఆవిడ కడిపే కాదు, అసలు అది అబర్షనే కాదు, ఆ ముదురు బెండకాయ కాడికి అసలు ఆ పిచ్చే లేదు, ఇదంతా అబద్ధమాలు, అబద్ధ వీడియోలు. వీడు పూజలు చేసుకుంటున్నాడు. ఒరే నాకు డౌట్ రా, గురు పౌర్ణమికి చక్కగా పూజలు చేసుకుంటున్నావు, దీపాలు వెలిగిస్తున్నావు, ముగ్గురు పిల్లలు ఇద్దరు చక్కగా అదేం పింక్ కలర్ శారీ కట్టుకుని, పిల్లకేమో బ్లూ డ్రెస్, నువ్వు మంచిగా డ్రెస్ వేసుకుని మొత్తం ముగ్గురు వెళ్ళి దీపాలు వెలిగించుకుంటున్నారు కార్తీక మాసం గురు పౌర్ణమికి. సిగ్గు శరం ఉందేంట్రా? కార్తీక మాసంలో మనం ఏంటి, కార్తీక మాసం అంటే నాన్ వెజ్ తినకూడదు, దీపాలు వెలిగించుకోవాలి, నెల రోజులు గురు పౌర్ణములు ఇవన్నీ వస్తాయి మనకి, చేస్తారు. మరి నువ్వు ఈ దీపాలు వెలిగించినప్పుడన్నా నీకు బుర్రకి ఎలగట్లేదా? నేను అన్ని అబద్ధ వీడియోలు చేస్తున్నాను, మరి అబద్ధాలు ఆడకూడదని నీకు లేదా? ఎదవా, నీకు దేవుడు అన్న కూడా శిక్ష చేస్తాడు, నేను చెప్పక్కర్లేదు అది. ఈ కార్తీక మాసంలో నువ్వు ఇన్ని అబండాలు, నీ పెళ్ళమ్మకి ఏం కాకుండా నీ పెళ్ళానికి అన్నీ అయినాయి అని, నీ అన్నకేమి కాకుండా నీ అన్నకు అన్నీ అయినాయి అని అంటున్నావు చూడు. మళ్ళీ గుడికి వెళ్ళి మళ్ళీ దీపాలు వెలిగిస్తున్నారు కదా నువ్వు నీ పెళ్ళము ప్రతివిత సురుమానులాగా ఇద్దరు, మాది మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు. ఎవరన్నా వస్తే వీడు ఫోటోలు కూడా, వీడంటే పెద్ద సెలబ్రిటీ, మరి వీడు పెద్ద ఫోటోలు దిగడు, ఏం దిగడు, ఎందుకంటే అందరు బాగా తన్నుతారు కదా వీడిని, అందరూ వచ్చేసి వీడి అడ్రస్ కనుక్కొని బాగా బ్యాక్ తంతారు కదా వీడిని, అందుకని వీడు ఎవరితో ఫోటోలు దిగడు, ఆ నాలుగు మూలాలు దిగుతాడు అనమాట. ఇప్పుడు హాస్పిటల్ వీడియోలు పెట్టడు, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి. రిపోర్ట్లు వీడియోలు పెట్టడు, ఎందుకంటే అది అబద్ధం కాబట్టి, అసలు లేవు కాబట్టి. ఏ వీడియోలు పెట్టడు. ఇప్పుడు వీడియో కూడా ఏం పెట్టడు, మన ప్రూఫ్లు ఏం పెట్టడు. ఏమన్నా పెడితే దాన్ని తీసుకొచ్చి దాన్ని గుడ్లో ముక్కుల్లో పడితే, చెవుల్లో పడితే, ఎక్కడ పడితే అక్కడ గుచ్చేసి, ఎక్కడ పడితే అక్కడ సెలైన్ పెట్టేసి యాక్టింగ్ చేసి అబర్షన్ అయిపోయిందని చెప్తాడు. ఇవే 10 వీడియోలు చేస్తాడు. ఇంకా 2 రోజుల్లో ముదురు బెండకాయ కానీ దింపుతాడు. దీన్ని ఒక 10 రోజులు పక్కకి గెంటేస్తాడు. ముదురు బెండకాయ కానీ ఈడు చేస్తారు, దాన్ని ఏమో పడుకోబెట్టేసి ఈ 10 రోజులు వీడియోలు చేస్తాడు, వ్యూస్ సంపాదించేసి డబ్బులు సంపాదించేస్తాడు, అంతే, ఇంకేం లేదు. ఊరే కార్తీక మాసంలో ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు కదా, ఇంతమందిని ఇంత బాధ పెడుతున్నావు కదా నా కొడక, నీ పిల్లాన్ని కూడా బాధ పెడతావు, నీ పిల్లల్ని కూడా బాధ పెడుతున్నావు, అందరినీ బాధ పెడతావు నా కొడక, నీకు దేవుడు అన్న కూడా శిక్ష వేస్తాడు. ఇంకింతేనండి. వీడు ఎక్కడున్నవాడు ఎక్కడున్నాడో ఎవరికి చెప్పడు, వీడు ఏం చేస్తున్నాడో ఎవరికి చెప్పడు, ఎవరికి ఇంత కూడా హింట్ ఇయ్యడు, ఫోటోలు దిగడు, ఏం దిగడు, ఎవరికి ఏం అడ్రస్ ఇవ్వట్లేదు అంటే మీరు అర్థం చేసుకోండి. వాడికి భయం ఉంది, ఎవడో ఒకడు వచ్చి నన్ను బాగా గుద్ద మీద తంతాడని. కానీ వీడికి దేవుడు అన్నవాడు ఒకడు ఉన్నాడు కదా, దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడు వీడికి ఖచ్చితంగా శిక్ష వేస్తాడు. ఇంకంతే, ఏం లేదు. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ మంచి వీడియో అయితే వస్తాను. ఏం లేదండి, తమ్నేలేమో పెళ్ళం చచ్చిపోయినట్టు బెడ్ మీద పడుకోబెట్టేశాడు, లత హాస్పిటల్లో ఉందని. 1 మినిట్ ముందేమో మ్యూజిక్ పెట్టి ఏ అని ఏడిచేస్తున్నాడు. ఇంట్లో ఎవరు లేరంట, పిల్లేమో ఒక పిల్లోడేమో ఎక్కడ ఉన్నాడంట, ఒక పిల్ల అక్కడ ఉందంట, ఇంట్లో వచ్చిన వాళ్ళందరూ ఇంటి తిడుతున్నారంట, హాస్పిటల్లో డాక్టర్లు తిడుతున్నారంట. పిల్లం మాత్రం సపోర్ట్గా నువ్వేం చేస్తావులే అన్నదంట. నల్లమొహం అక్కడ ఏమైనా ఉంటాయి కదా ఏమైనా చేయనీకి. ఇంకోటి అలా అన్నీ అంట, మంచిగా బాగా అయిపోయాడంటండి, మంచిగా అయిపోయాడంట. ఓకేనా? పిచ్చి ఎవరికంటే చెప్పండి, కాంటాక్ట్ ఇవ్వండి వాడికి. ఓకేనా? కాంటాక్ట్ ఇచ్చారనుకో అది ఎక్కడ ఏంటి అన్నది తెలిసిపోద్ది. ఎన్ని సంవత్సరాలు పిచ్చి అయినా కానీ చాకుతో పొడి చేసినా మనం పొడి చేసుకున్నా కానీ ఒక్క రోజులో తగ్గిపోద్దండి, ఒక్క గంటలో తగ్గిపోద్ది. అది ఎక్కడ వాడిని అడగండి. ఓకేనా? పిచ్చి తగ్గిపోతుంది, అన్నీ తగ్గిపోతాయి. 2 రోజులు వాళ్ళు అన్నో చేసి నాకు పిచ్చి తగ్గిందో, నేను మంచిగా అయ్యాను, నేను ఇంకెక్కడి నుంచి వీడియోలు చేస్తాను అంటాడు అనమాట వాడు. అబర్షన్ కాకపోయినా అబర్షన్ అయ్యిందని చెప్పి, కడుపున్న లేకపోయినా ఉన్నదని చెప్పి వ్యూస్ కోసం డబ్బుల కోసం వీడియోలు చేస్తున్నాడు. వీడు ఎక్కడైనా కనిపిస్తే ఎవరు వదలొద్దు. 100% వాడిని క్వశ్చన్ వేయండి, వీడియో తీయండి, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టండి. ఓకేనా? వాళ్ళ పెళ్ళం కూడా కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎక్కడ దిక్కినా వీడియో తీసి పెట్టండి. వాడిని ఎవరు సపోర్ట్ చేయొద్దు, వ్యూస్ లైక్లు కొట్టొద్దు, ఏం కొట్టొద్దు. ఇంకా అదే వీడియో ఏం లేదు, ఇందుకు అబర్షన్ కూడా చెప్పలేదు. చెప్పి చెప్పక చెప్పి చెప్పక నాదే తప్పు నాదే తప్పు అని తెగ సంకలు గుద్దుకుంటున్నాడు. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you, thank you so much.